నర్మద ప్రేమ దగ్గరికి వచ్చి, హలో మేడం, ధీరజ్కి నీ మనసులో ఉన్న ప్రేమని చెప్పమని చెప్తే అది వదిలేసి ఇలా అశోకవనంలో సీతాదేవిలా కూర్చున్నావేంటి? త్వరగా వెళ్ళి నీ ప్రేమ విషయం ధీరజ్తో చెప్పు అని నర్మద అంటూ ఉంటే, అది కాదక్కా, ఇందాక మావయ్య మాట్లాడిన మాటలకు మనసుకు చాలా కష్టంగా అనిపిస్తుందక్కా అని ప్రేమ అనేసరికి, ప్రేమ, నీ చేతుల మీదుగా నీ పుట్టింటి బతుకమ్మని తీసుకుని వెళ్ళడం వెనక ఉన్న సెంటిమెంట్ని మావయ్య గారికి తెలియదు. పైగా మీ నాన్నగారు మావయ్య గారిని అందరి ముందు అవమానించేలా మాట్లాడారు. ఆ బాధతో మావయ్య గారు అలా మాట్లాడారే తప్ప మన మీద కోపంతో కాదు. కోడళ్లుగా మనం ఆ ఇంటికి కరెక్ట్ కాదన్న భావంతో అంతకన్నా కాదు. అయినా తప్పు చేస్తే బాధపడాలి కానీ మంచి చేశామని మన మనసుకు తెలిసినప్పుడు బాధపడాల్సిన అవసరమే లేదు. సరేనా? ఇక ఈ సెంటిమెంట్ని పక్కకు పెట్టి వెళ్ళి నీ లవ్ సీన్ స్టార్ట్ చేయి అని నర్మద చెప్పేసరికి, నాకెందుకో చాలా టెన్షన్గా ఉందక్కా అని ప్రేమ అంటూ ఉంటే, వెళ్ళు అని ప్రేమని తోస్తుంది నర్మద. దాంతో ప్రేమ ధీరజ్ దగ్గరికి వెళ్తుంది. ఇక ధీరజ్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. దాంతో ప్రేమ మెలికలు తిరిగిపోతూ సిగ్గుపడుతూ ఉంటుంది. దాంతో ధీరజ్, ఎందుకలా మెలికలు తిరుగుతున్నావు, ఏమైంది నీకు అని అడుగుతాడు. దాంతో ప్రేమ, నీకు విషయం చెప్పాలి ధీరజ్, ఎందుకో ఏమో తెలియదు కానీ నా గుండె ట్రైన్ కంటే చాలా ఫాస్ట్గా పరిగెడుతుంది, కాళ్ళు అయితే కుదురుగా ఉండట్లేదు తెలుసా అనేసరికి, అంటే మామూలుగా అయితే నువ్వు కోతిలాగా నా మీద పడి పడి రెక్కేస్తావు, ఎగిరెగిరి నన్ను కొరకడానికి వచ్చేస్తావు, అలాంటిది మాట్లాడడానికి టెన్షన్ అంటావేంటి, పిచ్చ కామెడీ కాకపోతే అని ధీరజ్ అనేసరికి, ఆడపిల్లలు ఎంత రఫ్గా ఉన్నా సరే ఒక్క విషయంలో మాత్రం చచ్చేంత సిగ్గు ఉంటుందిరా. అవునా, ఎప్పుడూ లేనిది నీలో అంత సిగ్గు మొగ్గలు వేసే విషయం ఏంటో చెప్పు అని ధీరజ్ అడిగేసరికి, అది నేను నిన్ను అని ప్రేమ నసుకుతూ చెప్పేసరికి ఇక గుడిలో ఒక అనౌన్స్మెంట్ వస్తుంది. భక్తులందరికీ విజ్ఞప్తి, 5 ఏళ్ల పాప తప్పిపోయింది అనేసరికి ధీరజ్ ప్రేమ పరిగెత్తుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. దాంతో ప్రేమ తన మనసులో ఉన్న మాటని ధీరజ్కి చెప్పదు. Thank you so much for watching.